హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? ఈరోజు మళ్ళీ కేక్ తో వచ్చేసానండి. చాలా సాఫ్ట్గా కూడా వచ్చింది, స్పంజీగా ఉంది, చాలా బాగుందండి. అంటే కేక్ చేస్తూ ఉంటే కొంచెం ప్రాక్టీస్ అవుతుంది కదా అని చెప్పి ఈరోజు ఇంకా ప్రాక్టీస్ అయిందండి. దేవుడి దయ వల్ల బాగానే వచ్చింది. మీకు కూడా ఎవరికైనా కావాలంటే చెప్పండి అండి, చేసి పెడతాను. మెటీరియల్కి మొత్తం కలిపి 250 అయిద్దండి. హాఫ్ కేజీ అయితే, కేజీ అయితే 500 అండి. కావాలి అంటే చెప్పండి అండి, చేసి పెడతాను. మీరు కూడా టేస్ట్ చేయండి. మాకు పెట్టట్లేదు, టేస్ట్ బాగుందో లేదో ఎలా ఉందో అనుకుంటున్నారా? ఒకసారి టేస్ట్ చేయాలంటే కనుక నాకు చెప్పండి, నేను చేసి పెడతాను. అలాగే లైక్ చేయండి అండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks అండి.